ఇక్కడ చూడవచ్చు మన శివ, మన బాహుబలి, మన శ్రీకాంత్ మరియు మన బ్రదర్ కూడా బాగా కష్టపడుతున్నాడు రాముల వారి పెళ్లికి. ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరి కష్టాన్ని గుర్తించడానికి ఫస్ట్ వీడియో తీశామండి. ఎందుకంటే శివ కానీ, మన సంజయ్ బాహుబలి కానీ, శ్రీకాంత్ కానీ, మన చిన్న వాళ్ళ బావగారు కానీ, మరి బుజ్జన్న కానీ, మరి మన దామోదర్ కానీ ప్రతి ఒక్కరు బాగా కష్టపడుతున్నారు. అందుగురించే ఈ వీడియో తీశాను. ఈ వీడియో డెకరేషన్ ఎలా చేశారు, డెకరేషన్ పార్ట్గా ఇది ఫస్ట్ పార్ట్. ఇలా మేము 4, 5, 6 వీడియోలుగా తీశాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి వీడియో చూడాల్సిందిగా. ఇందులో ఏమీ లేదు, కాకపోతే డెకరేషన్ పార్ట్గా ఇది వీడియో తీశాను. నెక్స్ట్ అన్ని వీడియోలలో రాముల వారిని గుళ్ళకి వెళ్ళి తెచ్చుడు, మరియు సీతమ్మ వారి అలంకరణ, రాముల వారి అలంకరణ, పాగా, వస్త్రధరణ ప్రతి ఒక్కటి కూడా మరో వీడియోలలో ఉంటాయి ఫ్రెండ్స్. ఆ మోయినన్న, వెంకటేష్ అన్న, చిన్న మరియు నవీన్ మరియు రవి అందరూ కూడా మంచిగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని.
ఫస్ట్ పని చేయాలి, వస్తున్నారు, బయలుదేరుతున్నారు.
పెళ్ళి మరియు ఘన విజయంగా జరిగిందండి, సరే సరే,
బయట పని చేయి.
చాలా ఘన విజయంగా జరిగింది.
ఎంత టైం పడుతుంది?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఇక్కడ మన రాముల వారికి పాలిష్ చేస్తున్నారు.